అందరూ సైడ్ రావాలమ్మా, సైడ్ రావాలి.
అందరూ పూలు కారు పైన వేయొద్దు, సార్ కనిపించట్లేదు, మీరందరూ సైడ్ ఉండాలి.
విజయసాయి గారి నాయకత్వం, ముద్దుబిడ్డ విజయసాయి గారి నాయకత్వం.
మన ఎమ్మెల్యే గారు, మన విజయసాయి రెడ్డి గారు సైకిల్ మీద వస్తారు. అందరూ దయచేసి జాగ్రత్తగా తీసుకోరావండి. వాళ్ళు జాగ్రత్తగా తీసుకోరావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి అర్థం చేసుకోండి.
అందరూ సైడ్ వచ్చేయండి, సైడ్ రావాలా?
పూలు పైన వేస్తానా?
ఫ్యాన్ గుర్తుకేమని
హలో అలా మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు బండి మీద వస్తున్నారు. దయచేసి బైకులు అందరూ జాగ్రత్తగా నడపాలి, అర్థం చేసుకోండి. పూలు పైన తక్క.
నాయకత్వం.
ఆపుబాయ్, ఆపుబాయ్, ఆపుబాయ్. సోదరులారా, దయచేసి ఎవరు కూడా ఫాస్ట్ గా పోవద్దు. అందరూ కూడా చాలా నిదానంగా ముందు బైకులు ఫాలో అయ్యి పోవాలి. వచ్చేదంతా యూత్, దయచేసి ఎవరు ఆవేశాలకు లోను కావద్దు. అందరూ స్లోగా పోవాలని కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఏం దోస్తో బండిలో అది వెళ్ళిపోయినా వెళ్ళిపోయిన మీకు ఓపడరు.
ఆటో ముందు బైక్ ఆపాలన్నా. జాగ్రత్తగా చిన్నగా రావాలన్నా. బైక్ జాగ్రత్తగా నడపాలి సార్.
కారు గుర్తుకే ఓటు ముద్ర.
చిన్నగా రావాలన్నా. బైకులు మన ఎమ్మెల్యే 10 మీటర్లు అనుకున్నారన్నా.
జై జగన్.
స్లోగా రావాలన్నా దయచేసి.
జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తమ్ముడు బైక్ స్లోగా రామ్మా, ఎమ్మెల్యే గారికి స్లోగా రామ్మా. అలా ముందుకు రావాలి తమ్ముడు. సైడ్ బొమ్మ తమ్ముడు, సైడ్ బో, సైడ్ బో, సైడ్ బో.
మా సైడ్
బాయ్ నువ్వు బానియాలి బాయ్. బాబా ముందుకు పోవాలా, డీజే బండి తొందరగా పోవాలా, డీజే బండి తొందరగా పోవాలా.
డీజే బండి ముందుకు
అవ్వా పూలు పైన వేద్దావా, డీజే బండి మరి బస్సు ఆపాలా, బస్సు ఆపాలన్నా. నెల్లూరు నెల్లూరు చెన్నై బస్సు 5 నిమిషాలు సైడ్ ఆపుకోవాలన్నా. మన ఎమ్మెల్యేని మన ఎంపీ గారిని జాగ్రత్తగా చూసుకో. అవ్వా పూలు పైన వస్తావా సార్, స్లోగా సార్. తమ్ముడు ఉదయగిరి డిపో బండి సైడ్ రావాలన్నా, కొద్దిగా దూరంగా ఉండాలన్నా. మన ఎంపీ గారు స్లోగా రావాలి సార్. అవ్వా పూలు పైన వస్తావా, దయచేసి అర్థం చేసుకుంటావా. మన ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని జాగ్రత్తగా. బాబు డీజే అన్నా, ఎమ్మెల్యే గారి మధ్యలో పరిగెత్తన్నా బాగా చిరన్నా మధ్యలో ఎవరు నుంచోదన్నా. వెనకాల ఒక 10 మీటర్లు వెనకరండి. ఎమ్మెల్యే గారు 10 మీటర్లు వెనకరండి.
సైడ్ ఇవ్వాలి,
బైకులంతా సైడ్ రావాలి. అవ్వా కారు పైన పూలు వేస్తావా, కళ్ళు అన్నా సైడ్ ఉన్నదన్నా,
సైడ్ రావాలి, సైడ్ రావాలి,
పూలు పైన వేస్తావా అన్నా. బైకుల మధ్యలో
సైడ్ రావాలి.
ఏమన్నా సైడ్ ఉండాలన్నా. అలా బండి మారియాలి కాజాబాయ్. పడే పడే అలా బైక్ మధ్యలో పరిగెత్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి అన్నా.
అమ్మా విక్రమాన్ని నడిపిస్తున్నాడు. అదేవిధంగా విక్రమాన్ని ఫ్యాన్ గుర్తు ఓటు వేసుకొని భారీ జగన్ హిందూ పట్టణం ఇచ్చాడు. మనకు 2 సార్లు బట్టలు వస్తుందమ్మా. మన ఎమ్మెల్యే గారికి
దయచేసి బైకుల మధ్యలో పరిగెత్తు అన్నా. ఎమ్మెల్యే గారు వెనక పల్సర్ బండి వెనక్కి పోవాలన్నా, మీరు వెనకుండాలన్నా. వాళ్ళు బాగుంటాం, మనందరం బాగుంటాం. దయచేసి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
మా విక్రమన్న వస్తున్నాడు, విజయసాయి రెడ్డి గారు వస్తున్నారు, స్వాగతం పలకండి అమ్మా.
మీరు మా డీజే బండికి వెళ్ళిపోమ్మా ఫస్ట్ అన్నా. బైకుల మధ్యలో పరిగెత్తన్నా దయచేసి. బాయ్ అన్నా, వెనక బండ్లు స్లో అన్నా, వెనక బండి స్లో అన్నా. కిరణా బండి దగ్గర ఉన్నాయా?
మా ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ముద్ర,
జాగ్రత్త అన్నా, స్లో జాగ్రత్త అన్నా.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ముద్ర.
మన నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిని
స్వాగతం పలికి మన ఆత్మకు ఫ్యాన్ గుర్తుకే మన ఓటు,
పూలు పైన వేద్దావా? పూలు
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
అర్థం చేసుకోండి చేయాలి 200 మీటర్లు
అమ్మా సన్నా టౌన్ వాళ్ళు విక్రమయ్య విజయసాయి రెడ్డి ఘన
10 మీటర్లు వెనకాల ఉండాలన్నా.
ప్రచారం అందరికీ తాజా ప్రతాపు తాజా బండ ప్రచారాలు అందరు దిగేయాల. ప్రచారం ముందుకే అందరూ భారీ మెజార్టీతో కల్పిస్తున్నామమ్మా. జై జగన్,
అలా అందరూ విజయనగరం
జై జగన్,
జై జగన్. ఎమ్మెల్యే గారు ఎక్కుతున్నారు,
మేఘబాడి
అందరూ బాయ్ రా బాయ్ ఆగు, ఆగు, రా బాయ్ రా. కావాలా? 1199 బండి ముందుకు పోవాలి. 1199 బండి ముందుకు పోవాలి.
అందరూ నిదానంగా నిదానంగా.
ముందు నడియన్న ఈ కారు ముందు ఉంటే చాలు.
తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా జెండలు జత కట్టడమే నీ ఎజెండా, చెవి గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
ఎట్లయినా పర్వాలేదు, ఆడ పోయి.